ఈ భారతదేశ కుల వృత్తులలో పరమాద్భుతమైనది, జాతి జాతి రుణపడి ఉన్నటువంటిది రజకులకు. ఈ రజక వృత్తిలో వీరు చేసినటువంటి సేవలు అవి ఎవరూ కూడా మరిచిపోలేనటువంటివి, మరువకూడనటువంటివి. బాలల మలమూత్ర మాలిన్య వస్త్రాలు, మంచాన వృద్ధుల పంచెలు, మరి పురిటింటి బట్టలు, మురికి దుప్పట్లును, మైల బట్టలు, కండువాలు, తుండ్లు, రోగాల రుష్టుల భోగాల మరకల వర్ణించలేనట్టి వస్త్రములను మూల్యమెంతిచ్చినన్ ముట్టుకొనగలేని మట్టి కొట్టుకనున్న బట్టలెన్నో ప్రొద్దుననే వచ్చి లెక్కించి మూటకట్టి, ప్రొద్దుననే వచ్చి లెక్కించి మూటకట్టి ఉతికి చలువ చేయుచు తెచ్చి ఒసగునట్టి రజకులకు సేవలో సాటి రారెవరును, తల్లియే తక్క బహుజనోద్దండులారా. ఈ రజకుల సేవని ఒక్కసారి తలుచుకుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. వీళ్ళు బాలల మలమూత్ర మాలిన్య వస్త్రాలు, పిల్లలు పక్కలు తడుపుకున్నవి, ఆ పక్కల పైన వారు మల విసర్జన చేసినటువంటి వస్త్రాలు, మంచాన వృద్ధుల పంచెలు, మంచంలో పడి ఉన్నటువంటి వృద్ధుల బట్టలు, మరి పురిటింటి బట్టలు, మురికి దుప్పట్లును, మైల బట్టలు, కండువాలు, తుండ్లు, రోగాల రుష్టుల భోగాల మరకల వర్ణించలేనట్టి వస్త్రములను మూల్యమెంతిచ్చిన ముట్టుకొనగలేని మట్టి కొట్టుకనున్న బట్టలెన్నో ప్రొద్దుననే వచ్చి లెక్కించి మూటగట్టి ఉతికి చలువజేయుచు తెచ్చి ఒసగునట్టి రజకులకు సేవలో సాటిరారెవరును, తల్లియే తక్క బహుజనోద్దండులారా. వీరి సేవ గురించి ఏం చెబుతామండి? ఇటువంటి తరతరములుగా ఇటువంటి సేవ చేసి గ్రామంలో అందరికీ, అన్ని వృత్తుల వారికి, అన్ని కుటుంబాల వారికి అద్భుతమైనటువంటి భక్తితో, నియమ నిష్ఠలతో, దైవభక్తి తత్పరులై మహాభక్తులైనటువంటి వారు కూడా ఈ రజకులలో ఉన్నారు. మహాజ్ఞాన సంపన్నులు ఉన్నారు. పురాణ కథలలో, ముఖ్యంగా శివపురాణంలో చాలా గొప్ప కథలున్నాయి రజకులలో ఉన్నటువంటి భక్తుల గురించి. అన్ని కులాలలో పౌరుషవంతులు, మాట పడని వారు, తమకు జరిగిన అన్యాయం కోసం అవతల వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా ఎదురు తిరిగేటువంటి వారు ఉంటారు. వీరిలో స్త్రీలు కూడా ఉంటారు. అలా రజక కులంలో తనకు జరిగినటువంటి అన్యాయానికి చాలా బలవంతులైన జమీందారులపైనే ఎదురు తిరిగినటువంటి అసాధారణ మహిళ చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ సాధారణ మహిళ, కన్నులురిమెనాడు కడుపు మండి. చాకలి ఐలమ్మ సాధారణ మహిళ, కన్నులురిమెనాడు కడుపు మండి, కొడుకులన్ భర్తను కొట్టి జైలున పెట్టి పొలము కాజేయగా జులుము చేసి, రజక కులములోన రాణి రుద్రమయవుచు దొరల దోపిడిపైన తిరుగబడుచు, చేతికి దొరికిన చీపురో రోకలో ఆయుధమ్ముగా పట్టి అడుగు వైచి, కలిసి కమ్యూనిస్టులతోడ కదను త్రొక్కి పోరు సలిపిన తెలంగాణ వీరవనిత, ఆమె వ్యక్తిత్వం ఆదర్శమవు చరిత్ర వెలుగుదారుల బహుజన వీరులారా. చాకలి ఐలమ్మ చాలా సాధారణమైనటువంటి మహిళ. గ్రామంలో ఆమెకున్న కొద్దిపాటి పొలం కోసం, ఆ పొలంలో పంట కోసం దౌర్జన్యం చేసి ఆమె భర్తని కొడుకులని కూడా జైల్లో పెట్టిస్తే ఆమె ఎదురు తిరిగి ఆ పెత్తందారులకు, ఆ జమీందారులకు, ఆ దొరల పెత్తనాన్ని నిలదీస్తూ, ప్రశ్నిస్తూ, ఎదిరిస్తూ కమ్యూనిస్టులతో కలిసి పోరాడి గెలిచినటువంటి ధీరవనిత. ఈ రోజున ఈ తెలంగాణలో మహిళా వీర వనితల్లో చెప్పుకోవాలి అనంటే ప్రధానంగా అందరూ ప్రస్తావించేది చాకలి ఐలమ్మ పేరు. దానికి కారణం ఏమిటంటే మహాయుద్ధాలు చేయనక్కర్లేదు, ఎవరూ కూడా మహాద్భుతాలు సాధించక్కర్లేదు, తమకు జరిగినటువంటి అన్యాయానికి ఎదురు తిరిగితే చాలు. ధర్మం కోసం నా వైపున ధర్మం ఉన్నది, నువ్వు చేస్తున్నది అన్యాయం అని వాణ్ణి ఎదిరిస్తూ నిలబడితే చుట్టూ ఉన్నటువంటి వారు కూడా ఎప్పటికప్పుడు సహకరిస్తారు. అలా ఆ రోజుల్లో కమ్యూనిస్టులు వాళ్ళు సహజంగానే ఈ భూస్వాముల పైన పోరాటం చేస్తున్నటువంటి సమయంలో ఇటువంటి సన్నివేశం జరిగినప్పుడు ఈవిడ వెళ్ళి వాళ్ళని కలిసి నాకు ఇలా అన్యాయం జరిగింది అని అంటే వారు కూడా ఈమెకి సహకరించారు. ఈమె ఒక్కసారి వీర వనితగా మారింది. ఆ చాకలి ఐలమ్మ వ్యక్తిత్వాన్ని, ఆ పౌరుషాన్ని, ఆ ప్రతిఘటించేటువంటి స్వభావాన్ని అందరూ కూడా అలవర్చుకోవాలి. అలా రజక కులానికే ఎనలేని కీర్తి తెచ్చిన వీరవనిత చాకలి ఐలమ్మకు జేజేలు పలుకుతూ జై తెలుగు, జై జై తెలుగు.